దేశ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఢిల్లీలో అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. బుధవారం సాయంత్రం 4:14 నగరంలోని మంగేష్పూర్ ప్రాంతంలో 52.3 డిగ్రీల సెల్సియస్ టెంపరేచర్ రికార్డైంది. ఇది గత రికార్డులను చెరిపేసింది. అయితే ఈ స్థాయిలో నమోదవుతున్న ఉష్ణోగ్రతలను మన శరీరం తట్టుకోగలదా అనే ప్రశ్న. మన శరీర సాధారణ ఉష్ణోగ్రత 37.5 డిగ్రీల సెల్సియస్. ఈ ఉష్ణోగ్రత వద్ద మానవ శరీరం ఏ ఇబ్బంది లేకుండా సక్రమంగా పనిచేస్తుంది. మంచు తుఫాను లేదా వడగాల్పుల్లో చిక్కుకున్నప్పుడు ఈ సాధారణ ఉష్ణోగ్రతను మెయింటైన్ చేయడానికి శరీరం సతమతమవుతుంటుంది. బయట వాతావరణంలో వేడి పెరుగుతుంటే శరీరంలో 37.5 డిగ్రీల సెల్సియస్ కొనసాగించడానికి లోలోపల యుద్ధం జరుగుతూ ఉంటుంది. ఫలితంగా అధిక వేడిని బయటకు విడుదల చేయడం కోసం చర్మంలో ఉన్న రక్తనాళాలు మరిన్ని తెరుచుకుంటాయి. అందుకే మనకు చెమట పడుతుంది. చెమట పడుతున్న కొద్దీ శరీరంలో వేడి తగ్గుతుంటుంది. బయట ఉష్ణోగ్రతలు పెరుగుతున్న కొద్దీ శరీరంపై ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. రక్తనాళాలు ఎక్కువగా తెరుచుకుంటూ ఉంటే రక్తపోటు తగ్గుతుంటుంది. బీపీ బాగా తగ్గిపోతే అవయవాలకు కావలసిన రక్తం చేరుకోదు. హార్ట్ అటాక్ వచ్చే ప్రమాదం కూడా ఉంటుంది. ఇంకా అనేక చిన్న చిన్న సమస్యలు కూడా తలెత్తుతాయి. ఇదిలా ఉంటే గత బుధవారం ఢిల్లీలోని ఇతర ప్రాంతాల్లో 42.5 నుంచి 49.1 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. వీటితో పోల్చితే ముంగేష్పూర్ ఉష్ణోగ్రత లెక్కలు భిన్నంగా కనిపిస్తున్నాయి. భారత వాతావరణ శాఖ ఐఎండీ కూడా ఈ మాటే అంటోంది. బహుశా ఇది సెన్సార్లో లోపం కావచ్చు, లేదంటే స్థానిక పరిస్థితుల ప్రభావం కూడా కావచ్చని వాతావరణ విభాగం అధికారులు అంటున్నారు. ఈ విషయాన్ని పక్కన పెడితే ప్రస్తుతం ఉత్తర మధ్య భారతంలోని కొన్ని ప్రాంతాలు తీవ్రమైన హీట్ వేవ్తో సతమతమవుతున్న సంగతి తెలిసిందే. ఢిల్లీలో ఎండలు ఇంకా మండిపోవడానికి కారణం రాజస్థాన్ నుంచి వస్తున్న వేడిగాలులు. రాజస్థాన్లోని చురు, హర్యానాలోని సిర్సా ప్రాంతంలో 50 డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. అంతేకాదు, జూన్లో గరిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే ఎక్కువ నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంటోంది. గ్లోబల్ వార్మింగ్ కారణంగా భారత్లో తీవ్రమైన హీట్ వేవ్లు తరచుగా మారాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఢిల్లీలో పచ్చదనం లేకపోవడం, అధిక ట్రాఫిక్, నిర్మాణ రంగాలు కూడా ఎండలు పెరగడానికి తోడవుతున్నాయి.